జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం నుండి గ్రామ గ్రామాన పల్లె పల్లెన ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు మరియు పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మీద కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ పూట రవీంద్ర గౌడ్ నోట ఒక చక్కని పాట.
ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు. అభివృద్ధి బాటలో అడుగులేసెను, ఆరు గ్యారంటీల పథకమొచ్చెను.
అభివృద్ధి బాటలో అడుగులేసెను, ఆరు గ్యారంటీల పథకమొచ్చెను.
తెలంగాణ పల్లెలన్నీ మురవనున్నాయో, తెలంగాణ పల్లెలన్నీ మురవనున్నాయో, అడుగు ముందుకేసి పల్లె నడవనున్నదో. తెలంగాణ, అరే తెలంగాణ, ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు.
ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు.
మహాలక్ష్మి పథకముతో మహిళ కదిలెను, ప్రతి నెల ఇరవై ఐదు వందలిచ్చును.
ప్రతి నెల ఇరవై ఐదు వందలిచ్చును, ప్రతి నెల ఇరవై ఐదు వందలిచ్చును.
చీకటైన కుటుంబాల చేరదీసును, ఐదు వందలకి వంట గ్యాసులిచ్చును.
ఐదు వందలకి వంట గ్యాసులిచ్చును, ఐదు వందలకి వంట గ్యాసులిచ్చును.
పథకాలు ప్రతి పల్లెకు చేరనున్నాయో, పథకాలు ప్రతి పల్లెకు చేరనున్నాయో, పల్లె మురిసి పండుగలను చేయనున్నదో. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు.
ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు.
ఆర్టీసీ బస్సులలో అక్కల చూడు, ఉచితంగా ప్రయాణించే పథకమొచ్చెను.
ఉచితంగా ప్రయాణించే పథకమొచ్చెను, ఉచితంగా ప్రయాణించే పథకమొచ్చెను.
ఆధార్ కార్డుంటే చాలు చేరు గమ్యము, ప్రతి పైసా ఆదా చేసే ఈ పథకము.
ప్రతి పైసా ఆదా చేసే ఈ పథకము, ప్రతి పైసా ఆదా చేసే ఈ పథకము.
ఇందిరమ్మ పాలనలో ఇంటికి వెలుగు, ఇందిరమ్మ పాలనలో ఇంటికి వెలుగు, మన రేవంతన్న పాలనలో కరెంటు వెలుగు. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు.
ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు.
అభివృద్ధి బాటలోన అడుగులేసెను, ఆరు గ్యారంటీల పథకమొచ్చెను.
అభివృద్ధి బాటలో అడుగులేసెను, ఆరు గ్యారంటీల పథకమొచ్చెను.
తెలంగాణ పల్లెలన్నీ మురవనున్నాయో, తెలంగాణ పల్లెలన్నీ
మురవనున్నాయో,
అడుగు ముందుకేసి పల్లె నడవనున్నదో. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు, గా సంక్షేమ పథకాల జోరును చూడు, గా సంక్షేమ పథకాల జోరును చూడు. మరి అందరు కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి.